నార్సింగిలో కొనసాగుతున్న బంద్. మెదక్ జిల్లా కేంద్రంలో అల్లర్ల నేపథ్యంలో బీజేపీ గోరక్షణ సమితి కార్యకర్తల అరెస్టును నిరసిస్తూ విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ ఇచ్చిన పిలుపుతో నార్సింగ్ మండల కేంద్రంలో సోమవారం ఉదయం నుండి స్వచ్ఛందంగా బంద్ కొనసాగుతుంది. జిల్లా బంద్కు పిలుపునివ్వడంతో ఉదయం నుండే వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి బంద్లో పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి పెట్రోలింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శి మైలారం లక్ష్మి, సీనియర్ నాయకులు కుమ్మరి నరసింహులు, మన్నె యాదగిరి, గురుపాదం, అమర్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జై మాత, భారత్ మాత. మొన్న మెదక్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. గోవులను కళేబరాలకు తీసుకెళ్తున్నటువంటి గోవులను కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి హిందూ వాహిని, బజరంగ్ దళ్ కార్యకర్తలను ఒక వర్గం వారు కత్తిపోట్ల దాడి, కట్టెలతో దాడి చేయడము నిజంగా ఈ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కాసిం నజాం పాలన పోయిందనుకుంటే మళ్ళీ కాసిం రజ్వీ పాలన తీసుకొచ్చిన ఒక దుస్థితి ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రంలో అసలు హిందువులకు అనేది రక్షణ లేకుండా పోయింది.
2 రోజుల క్రితం శనివారం రోజున మెదక్ జిల్లా కేంద్రంలో గోరక్షకులు బజరంగ్ దళ్, విహెచ్పి కార్యకర్తలు అందరూ ఒక ఇంచుమించు ఒక అక్రమంగా చంపడానికి తీసుకెళ్తుంటే వాళ్ళు ఎదురుపడి అడ్డుకోవడం జరిగింది. ఇలాంటి జీవహింస మనకు ఒక పాలిచ్చే దేవతగా ఒక గోమాతను మనం ఎంతో పూజిస్తూ ఉంటాము. అలాంటి గోమాతలను 100 గో సందర్భంగా కలేబరాలకు తీసుకెళ్లి చంపుదామని చూసిరు. దాన్ని అడ్డుకున్నందుకు బజరంగ్ దళ్, విహెచ్పి, బీజేపీ కార్యకర్తలను ముస్లిం మూకలు కత్తులతో దాడి చేసిందే కాకుండా కొన్ని దుష్టశక్తులు జైలుకు పంపించి 15 మందిని కోర్టుకు తీసుకెళ్లకుండా ఓన్లీ 15 మందిని బీజేపీ, విహెచ్పి కార్యకర్తలను జైలు పాలు చేసిర్రు. ఇలా ఏకపక్షంగా చేయడం దురదృష్టకరం. ఏదైనా తప్పు
జిల్లా శాఖ పిలుపు మేరకు మెదక్ జిల్లా బంద్ చేయడం జరిగింది. ఈ బంద్లో భాగంగా మరి గ్రామంలో మేము మండల కేంద్రంలో అంతటి తిరిగి షాపులను వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా మూసివేయడం జరిగింది. మరి అదేవిధంగా సుప్రీంకోర్టు నుంచి గోవధ నిషేధ చట్టం తీసుకొచ్చినా కానీ కూడా మరి దీన్ని బేఖాతరు చేస్తూ చట్టంను చేతిలో తీసుకున్నారు మీరు అనే ఉద్దేశంతో గోరక్షకులను, హిందూవాదులను వారిని శిక్షించడం జరిగింది, కత్తిపోట్లకు గురవడం జరిగింది. మరి దానికి నిరసనగా ఈరోజు మేము పనిచేయడం జరుగుతుంది. మరి చట్టం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళకే.